అనగనగా ఒక బడిలో పాప టేబుల్స్ బుక్ చదువుతుంది చూడండి.
2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2
అలా చదువుతూ చదువుతూ పాపకి కొంతసేపటికి నిద్ర వచ్చింది. అప్పుడు ఆ పాప పడుకుండిపోయింది. అయితే ఆ టేబుల్స్ బుక్లో ఏముంటాయి? అయితే ఆ నెంబర్స్ అన్నీ ఆ టేబుల్స్ బుక్ నుంచి పాప పడుకున్న తర్వాత బయటకు వచ్చాయంట. చూద్దామా? పాప పడుకోవడం చూసి ఆ పుస్తకంలో ఉండే నెంబర్స్ అన్నీ బయటకు వచ్చాయి.
అందరం అంకెలం. మనం పుస్తకంలో నుంచి బయటకు వచ్చేసాం. ముందు ఒకటి, నువ్వు నీ విలువ చెప్పు.
నేను ఒకటి, నేను ఒకటి, చందమామ ఒకటి, సూర్యుడు ఒకటి. పిల్లలందరూ యుద్ధంలో నన్నే కోరుకుంటారు. అందుకే నేను విలువైన దాన్ని. రెండు. మనిషి శరీరంలో నేనే ఎక్కువగా ఉన్నాను. చెవులు రెండు, కళ్ళు రెండు, చేతులు రెండు, కాళ్ళు రెండు. అందుకే నేను విలువైన దాన్ని. నేను మూడు, నేను మూడు, నేను రెండు కంటే నేనే పెద్దదాన్ని. ఎందుకంటే శివుడు కళ్ళు మూడు, జెండా రంగులు మూడు, త్రిమూర్తులు ముగ్గురు. అదే నా విలువ.
నేను నాలుగు, మూడు కంటే విలువైన దాన్ని. ఆవు కాళ్ళు నాలుగు. మనిషిని ఎత్తడానికి నలుగురు ఉండాలి. మంచి గొప్పలు చెప్పడానికి నలుగురు ఉండాలి. నేను విలువైన దాన్ని. నేను ఐదు, నాలుగు కంటే పెద్దదాన్ని. పంచభూతాలు ఐదు, పంచపాండవులు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, చేతికి వేలు ఐదు. అందుకే నేను విలువైన దాన్ని.
నా పేరు ఆరు. నేను ఐదు కన్నా పెద్దదాన్ని. షడ్రుచులు ఆరు, ఋతువులు ఆరు. క్రికెట్లో కొడితే సిక్స్ కొట్టాలి. అందుకే నేను విలువైన దాన్ని.
నా పేరు ఏడు. నేను ఆరు కంటే పెద్దదాన్ని. సప్త ఋషులు ఏడుగురు, ఇంద్రధనుసులో రంగులు ఏడు, పెళ్లిలో వేసే అడుగులు ఏడు. కాబట్టి నేను విలువైన దాన్ని.
నేను ఎనిమిది. నేను ఏడు కన్నా పెద్దదాన్ని. దిక్కులు మూలలు ఎనిమిది, అష్ట దిక్పాలకులు ఎనిమిది. అందుకే నేను విలువైన దాన్ని.
నా పేరు తొమ్మిది. నేను అంకెల్లో అన్నిటికంటే పెద్దదాన్ని. గ్రహాలు తొమ్మిది, నవరత్నాలు తొమ్మిది. నేను ఎంతో విలువైన దాన్ని. మనమందరం కలిపి ఆడుకుందామా?
సరే అన్నయ్య. ఆగండి, ఆగండి, నేను మీతో ఆడుకుంటాను.
నువ్వు ఎవరు?
నా పేరు సున్నా.
నీకు ఏ విలువ ఉంది?
నాకు ఏం విలువ లేదు.
నీకు ఏ విలువ లేదు కాబట్టి నువ్వు మాతో ఆడడానికి పనికిరావు.
అంకెలు వినండి, నేనే మీ లెక్కల టీచర్ని. ఆగు ఆగు, ఏమ్మా ఏడుస్తున్నావు?
నాకేం విలువ లేదని వీళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు.
ఎందుకమ్మా మీరందరూ ఈ అమ్మాయిని ఎగతాళి చేస్తున్నారు? సున్నా అంటే ఏ విలువ లేదని మీరు అందరూ అనుకుంటున్నారా? అయితే సున్నా కూడా ఒక విలువ ఉంది. ఈ సున్నాని కనిపెట్టింది కూడా మన భారతీయులే. ఓకేనా? ఇప్పుడు నేను మీకు సున్నా విలువ చెప్తాను, ఒకసారి చూడండి. ఈ అబ్బాయి నంబర్ ఎంత చెప్పండి?
1.
1. 1 అంటే ఒకటి, ఓన్లీ వన్ అని కదా. ఇప్పుడు ఈ సున్నాని ఒకటి పక్కన చేర్చాం చూడండి, ఎంత అయింది?
10.
10. అంటే ఈ 1 10 రెట్లు పెరిగింది ఈ సున్నా వల్ల కదా. ఇలాగే మీ అందరూ కూడా ఈ సున్నాని మీ దగ్గర చేర్చుకున్నారనుకోండి, మీ విలువ చాలా పెరుగుతుంది. ఇప్పుడు ఈ అబ్బాయి చూడండి, ఎంత మీ పెద్దన్నయ్య నెంబరు? 9 పక్కన సున్నా చేర్చితే ఎంత అయింది? 90. చూసారా ఎలా పెరిగిందో? ఇప్పుడు మీ అందరికీ కూడా ఇంకా ఎక్కువ విలువ వచ్చేస్తుంది చూడండి. సున్నా చూపిస్తాను. ఇక్కడ చూడండి, 4. మీలో ఒక అంకె 4 ఉంది కదా. ఇప్పుడు 4 పక్కన ఒక సున్నా ఉందనుకోండి, ఎంత అయింది? 4 పక్కన 2 సున్నాలు ఉంటే 400. 4 పక్కన 3 సున్నాలు ఉంటే 4000 కదా. అలాగే ఎన్ని సున్నాలు ఉన్నాయో చూడండి, అంత విలువ పెరిగింది కదా. అంటే సున్నాకి ఒక విలువ ఉందా లేదా? అంటే సున్నాని మీతో చేర్చుకుని ఆడిస్తారా లేదా? అందరూ కూడా చెప్తున్నాను వినండి, ఈ ప్రపంచంలో ప్రతి దానికి ఒక విలువ ఉంటుంది. విలువ లేదంటూ ఈ ప్రపంచంలో ఏది ఉండదు. మనం ఎవరిని తక్కువగా చూడకూడదు, అందరూ సమానమే. ఓకేనా? ఆడుకోమ్మా.
Thanks for watching. Please subscribe my channel.